మీతోనే ఆరంభం చేద్దామని చెప్పి ఆ రోజు ఇంటికి పోయినాం. వారు కూడా ఉల్లాసంగా నన్ను ఏం చేయమంటావు అంటే, రామ కళ్యాణం జిమ్మేదారి నీది, నువ్వు మందిని పిలుచుకుంటావో ఇంకా ఏం చేస్తావో ఎట్టెట్లా చేస్తావో ప్రతిదీ కూడా ఆ రోజు ఖర్చు అని అంటే సంతోషంగా ఒప్పుకున్నారు దంపతులు. ఇప్పటిదాకా అట్లే ఉంది. ఫ్యామిలీ ఫోటో ఇవ్వాలంటే దాదాపు అందరు కోడళ్ళు కొడుకులు కావాల్సిన ఫోటో ఇచ్చిర్రు. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో ఇంకా చెప్పాలి, ఎట్లయినా రావాలి. కార్యము యథావిధిగా ఉంటుంది, అందరినీ రమ్మనండి. ఒక ముగ్గురు దంపతులు మన వాళ్ళు నిన్న అన్నదానం చేసినటువంటి కృష్ణారెడ్డి, వాసుదేవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఒక పక్క కూకున్నారు. మీకు కూడా ముగ్గురికి అవకాశము, ఇద్దరికి అవకాశం ఉంది. మీరు ఒక పక్క కూర్చోండి, ఈ కార్యాన్ని చేయండి. మన వాళ్లకు రమ్మనండి. ఒక ఒంటి గంటకి వెళ్ళిపోమనండి. బోలో గోపాలకృష్ణ భగవానకి. ఎట్లయినా వాళ్ళు వస్తారు. అంతదాకా మళ్ళీ అక్కడ పోతే అవకాశం ఇంకా వేదాంతానికి ఉండదు. పూజ స్వామీజీలు ఉన్నారు. ఓ పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆశీర్వాద ప్రసంగమే. ఆ తర్వాత వెళ్దాం. పూజ్య బళ్ళారి నుంచి విచ్చేసిన నిత్యానంద భారతి స్వామి వారు ఒక పది నిమిషాల లోపల వారి మాటలు విందాం.
హరి ఓం. ఓం. పూజ్యాత్మూలం గురోర్పాదం ధ్యానాత్మూలం గురోర్మూర్తిః మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోర్కృపః వందే ఇంచలపుర నివాస శ్రీ భారతీశానందం. జగద్వంద్య జగదాధార జగద్గురు అయినటువంటి సిద్ధారూఢ మహాస్వామి దివ్య చరణారవిందములకు, చితపత్ని మౌనయోగి గురునాథారూఢ స్వామి దివ్య చరణారవిందములకు, పంచమఠాధీశ్వర సాధు చక్రవర్తి విశ్వ కుటుంబ శివాచార్య జగద్గురు అప్పాజీ యొక్క దివ్య చరణారవిందములకు నమస్కరిస్తూ, ఆశ్రమ సంస్థాపక పీఠాధిపతులైనటువంటి పరమ పూజ్య దయానంద స్వామి వారికి, పూజ్య శ్రీ జయదేవానంద స్వామి వారికి, పూజ్య శ్రీ శంకరానంద స్వామి వారికి, జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర పార్వతీ పరమేశ్వర స్వరూపమైన మీ అందరికీ నమస్కరిస్తూ, జగత్తులో ఎవరి సంఘము చేస్తే మనిషి పావనుడవుతాడు? గంగా, యమున, నర్మదా, సింధేరి ఈ పలు పేర్లతో కూడినటువంటి ఈ నదులన్నీ కూడా పుట్టుక స్థానం ఎక్కడ అంటే సముద్రము. వాటికి ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఏది చేసినా దాని యొక్క గమ్యస్థానం నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడ చేరేంత వరకు వెనక్కి తిరిగి ఎప్పుడు చూడదు. మానవుడు కూడా సత్సంగము చేత సంఘము. ఇప్పుడు భూమి విత్తనం నీటిలో ఉంది, పంట రమ్మంటే వస్తుందే రాదు. ఎవరి సంఘం చేస్తే ఆ విత్తనము ఫలస్థితికి వస్తుందంటే భూమి సంఘం చేత. నీటి యొక్క గుణము చల్లటి గుణము, అగ్ని సంపర్కం చేత, అగ్ని యొక్క సంఘం చేత నీటికి వేడి గుణం వచ్చింది. అట్లాగనే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మలతత్వం, నిర్మలతత్వే జీవన్ముక్తి. అట్టి సత్సంగం చేయాలంటే చూడండి, ప్రహ్లాదుడు పుట్టినటువంటి స్థానము రాక్షసి స్థానం, పట్టింది భగవంతుని పాదం. ఎవరు సంఘం చేశాడు? భగవంతుడు సంఘం చేశాడు, భగవత్ సాయుధ్యాన్ని పొందాడు. విభీషణుడు పుట్టింది రాక్షస కులంలో, పట్టింది పరమాత్మ పాదం, సంఘం. అందువల్లనే చూడండి, అంగుళీమాలుడు ప్రతి ఒక్కరిని వచ్చేవాళ్ళని చిటికిన వేళ్ళు నరికి మెడలో వేసుకునేవాడు. బుద్ధుని యొక్క దర్శనం చేత, మహాత్ముల యొక్క దర్శన స్పర్శన సంభాషణ చేత ఒక పెద్ద యోగి అయిపోతాడు. మనం మొన్న అనుకున్నాం, నిన్న అనుకున్నాం, వాల్మీకి కూడా ఎవరి యొక్క సంఘం చేత రాముడు పుట్టక పూర్వమే రామాయణం రాసగలిగాడంటే నారద మహర్షి యొక్క దర్శన స్పర్శ సంభాషణ చేతనే. కనుకనే ఒక చిన్న ఉపమానం చెప్పుకొని, మహాత్ముల దర్శనం చేత, మహాత్ముల యొక్క స్పర్శ చేత, మహాత్ముల యొక్క సంభాషణ చేత ఏం కలుగుతుంది అని నారదోపనిషత్తులో ఒక మంత్రం ఉంది.
ఇదా ఫీడ్ చేయాలి, ఫీడ్ చేయాలి, ఫీడ్ చేసి ఏం పేరు స్వామి పేరు? బండారు స్వామి.
ఉపనిషత్తులో నారదునికి అరవై నాలుగు విద్యల్లో మహాపండితుడు, బ్రహ్మాంశ సంభూతుడు, క్షణమాత్రము కూడా పిన్ డ్రాప్ సైలెంట్ ఉండే మనస్సు కాదు. బ్రహ్మదేవుని దగ్గరికి పోయి మొరపెట్టుకుంటాడు, స్వామి నేను ఇన్ని విద్యల్లో పండితుడనే, మనస్సు స్వస్థత స్వస్థతకి రావట్లేదే అంటే నీకు అన్నీ ఉన్నాయి కానీ మనం నిన్న అనుకున్నాం ఈత నేర్చుకుని నీళ్ళలో పడితే గట్టెక్కగలము. అట్లాగనే గురు కృప లేదు, గురువు యొక్క ఆశీర్వాదం లేదు, మహాత్ముల యొక్క దర్శనం లేదు, అందువలనే నువ్వేమి లేదు నేనేం చేయలే స్వామి అంటాడు. ఆయన నాలుగు నాలుగు మాటలు చెప్తాడు. ఇప్పుడే ఒక ఆవు పేడ వేసింది, ఆ పేడలో పేడ పురుగు ఉంటుంది, ఆ పురుగు దగ్గరికి పోయి ఓ క్రిమి క్రిమి ఆ యొక్క పురుగు భాషలో మహాత్ముల దర్శనం చేత స్పర్శ చేత సంభాషణ చేత ఏం కలుగుతుంది అని చెప్తాడు. అది వినినట్టునే ఆ పురుగు పేడలలో విలవిల తన్నుకొని చనిపోతుంది. మరలా బ్రహ్మదేవుని దగ్గరికి వస్తాడు. స్వామి, నేను ఒక హత్యకి గురై పాపానికి గురైనానంటే ఏం పర్వాలేదు, ఒక చిలుక దగ్గరికి వెళ్ళు అంటాడు. ఆ చిలుక దగ్గరికి వెళ్తాడు. మహాత్ముల దర్శనం చేత, స్పర్శ చేత, సంభాషణ చేత ఏం కలుగుతుంది? షార్ట్ కట్లో వెళ్దాం. ఆ చిలుక కూడా వినినంటేనే పక్షి భాషలో మాట్లాడతాడు, అది కూడా చనిపోతుంది. అప్పుడే ఒక ఆవు ఉంటుంది, ఆవు గోమాత, నిండు చూలాలు, ఇంకొక సెకండ్లో ఆవు ఏంటుంది, పిల్లలు పెడతా ఉంది. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, అయ్యా ఆ పురుగు చనిపోతే చనిపోయింది, పక్షి చనిపోతే చనిపోయింది, ఇప్పుడు ఒక గోమాత పశువిస్తుంది, వీస్తుంది. ఆ లేగదూడ దర్శనంలో పోయి చెవిలో పోయి మహాత్మ దర్శన స్పర్శన సంభాషణ చేత ఏం కలుగుతుంది అని చెప్పంటాడు. కొంచెం నారదుడికి సంశయం వస్తుంది. ఆ పురుగు చనిపోతే ఎవరు నన్ను పట్టుకొని కొట్టలేదు, ఆ చిలుక పడితే చనిపోతే కొట్టలేదు, ఆ యజమాని ఆ ఉద్యోగం ఏమైనా చనిపోతే కొడితే ఎట్లా, ఆ దోషం వస్తే ఎట్లా అంటే ఏం పర్వాలేదు వెళ్ళు అంటాడు. దీన్ని చెప్పడానికి కారణం ఏమి అంటే మీకు లాస్ట్ ఎసెన్స్ అర్థమవుతుంది. ఆ నారద మహర్షి పోయి ఆ లేగదూడ చెవిలో చెప్తాడు, ఓ గోమాత గోమాత, మహాత్ముల దర్శన స్పర్శన సంభాషణ చేత ఏం కలుగుతుందంటే అది వెంటనే విలవిల తట్టుకొని గోమాత కూడా చనిపోతుంది. అప్పుడు చాలా దుఃఖభావంతో వస్తాడు. శివ శివ గోహత్య దోష మహాదోషం అని ఏడుస్తూ వస్తాడు బ్రహ్మదేవుని దగ్గరికి. స్వామి, నేను నాకు ఇంత పాపానికి ఒడిగట్టినటువంటి మహానుభావుడు, ఇంకా ముందేం జరుగుతుంది? ఏమి లేదు, ఒక రాజ్యంలో ఆ వంశానికి కొన్ని సంవత్సరాల నుంచి వంశాంకురం లేదు. ఇప్పుడే రాజు యొక్క భార్య రెండు చూలాలు, ఇంకో రెండు నిమిషాల్లో ఆమె ప్రసవిస్తుంది, మగ పిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడి చెవులో మహాత్ముల దర్శన స్పర్శన సంభాషణ చేత ఏం కలుగుతుంది అని అడుగుతాడు. ఆ అబ్బాయి నారద మహర్షి ఈ విధంగా చెప్తే రాజు తన భార్య వెళ్తాడు. వెళ్ళిన వెంటనే, అయ్యా మీ సతీమణి మీ రాణిగారు ప్రసవిస్తుంది కదా, ఆ ప్రసవించే సమయంలో ఆ పిల్లవాడిని నా దగ్గర తీసుకురండి, మాట్లాడాలా అంటాడు. అప్పుడు ఆ ప్రసవించినటువంటి ఆ చిన్న పిల్లవాడిని తీసుకొస్తారు. ఓ బాలుడా, మహాత్ముల దర్శనం చేత స్పర్శం చేత సంభాషణ చేత ఏం కలుగుతుందంటే అప్పుడు ఆ బాలుడు చెప్తాడు, నువ్వు ఫస్ట్ దర్శనం చేసినప్పుడు హీనమైనటువంటి పురుగు జాతిలో ఉంటుంది, మరలా రెండో రెండోసారి వచ్చినప్పుడు ఆ పురుగు కింద ఉత్తమైన చిలక జన్మలో వచ్చాను, మరలా మూడోసారికి ఉత్తమోత్తమైనటువంటి గోమాత జన్మలో వచ్చాను, ఇప్పుడు రాజ్య సుఖాన్ని అనుభవిస్తూ నిన్ను దర్శనం చేసుకుని జన్మలేని సిద్ధిని పొందుతాను అన్నాడు. అందువల్లనే మహాత్ముల యొక్క దర్శన సంభాషణ చేత ఏం కలుగుతుందంటే క్షణమాత్రముతో ఒక్కసారి దృష్టి ఏకమైపోతే నీ
ఎట్లయితే అగ్ని చేత ఆ దూది ఖాళీ ఖాళీ ఎట్లయితే పెట్టుకోవడానికి విభూతి దొరకదో, త్రికరణ శుద్ధితో మహాత్ముని విన్నపు నమ్మకతో విశ్వాసం సేవ చేస్తే దర్శన సంభాషణ చేత అమోఘమైనటువంటి పాప పుణ్యములై పునీతుడవుతారని చెప్పడానికి కారణం కనుకనే అటువంటి బుద్ధి, అటువంటి మనస్సు సద్గురు పరమాత్మ మీ అందరికీ సదా రక్షించుగాక అంటూ ఈ రెండు భక్తి విశ్వాస సద్గురుదేవుని చరణ సమర్పిస్తూ హర నమః పార్వతీపతి మహాదేవ్.
పవిత్రాత్మ.